హలో అందరికీ, ఈరోజు రెసిపీ paneer curry అండి. నా స్టైల్లో చేశాను. ప్రాసెస్ చూద్దాం పదండి. పన్నీర్ తీసుకొని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని మనకు నచ్చిన విధంగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. నేను సాఫ్ట్ పన్నీర్ తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని బటర్ వేసుకున్నాను. బటర్ వేడైనాక పన్నీర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ఆయిల్లో కానీ బటర్లో కానీ వేయించుకొని కర్రీ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, పచ్చిగా అంత టేస్టీగా ఉండదు. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను చూపించిన విధంగా అనుకోవాలి, మరీ ఎక్కువ ఫ్రై అయితే బాగుండదు. తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నాను, ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయినాక టమాటో వేసుకోవాలి. పన్నీర్ కర్రీకి టమాటో ఆనియన్ పేస్ట్ చాలా బాగుంటుంది. గ్రేవీ అనేది చక్కగా వస్తుంది, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని సాజీరా, లవంగా, చెక్క, బిర్యానీ ఆకు, స్పైసెస్ అన్నీ తీసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ టమాటో కూడా అందులో వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత టమాటో ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి పెద్దగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత పసుపు వేసుకున్నాను. తర్వాత త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. తర్వాత పన్నీర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ చపాతీకి, పూరీకి, నాన్స్కి సూపర్గా ఉంటుందండి. మనకు పిల్లలకు పెట్టినా కూడా ఈజీగా మంచిగా తింటారు. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకున్నాను.
తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. తర్వాత కస్తూరి మేతి వేసుకున్నాను. చాలా ఇంపార్టెంట్ అండి ఈ కర్రీకి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాను. చెక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. ఫ్రెండ్స్, నీకు మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.